మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
తీసుకోవాలి సార్, ఎవరి దోషాలు వాళ్ళయే. మీ భార్య భర్త కలిసి చేసుకోవచ్చు. పిల్లలు ఉంటే ఎవరి దోషం ఈయన దోషం అనేది ఆమె దోషం ఆమెదే. వచ్చి కూర్చుంటారంటే కూర్చోమని, వీలు పూజ చేయాలి. గ్లాస్ పట్టండి సార్. గ్లాస్ గ్లాస్ ఉన్నాయండి. ఊరుకుంటే ఊరుకోండి, సపరేట్గా మీరు పోయినా పోయి మొత్తం పోయి దాని మీద కాదు, పక్కకు పోయి ఫస్ట్. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. బొట్టు పెట్టుకోండి అందరు కూడా. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకరూపాః పశవో వదంతి సానో మంద్రే శమోర్జం దుహానా ధేనుర్వాగస్మానవశిష్టుతైతో అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు అస్తు. కొబ్బరి కుడుములు అక్షతలేయండి, నమస్కారం చేసుకోండి. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఈ రెండు వేలని మీ నీళ్ళలో ముంచుకొని కళ్ళు తుడుచుకోండి. ఈ రెండు వేలు నీళ్ళ గ్లాసులో ముంచి కళ్ళు తుడుచుకోండి. రెండు వేలు. నేత్రాచమ్యా ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహ హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలు తీసుకొని వాసన చూసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూంభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చే- ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదో ఓమా భోజ్యోతిరసోమృతం బ్రహ్మభూద్భువస్సు వరోం. అక్షతలు పట్టుకోండి, మమ అనుకోండి అందరు కూడా. యజమానస్య ఉపాదృతిక్షే ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే భురే ముహూర్తే శ్రీ మహాశంభోరాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే గురుజన సన్నిధౌ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే ఉత్తరాయణే శుక్లపక్షేద్య త్రయోదశ్యాం స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణవిశిష్టాయాం శుభజతో శ్రీమాన్ గోత్రః. మీ కంటే ఇవ్వండి, గోత్రం చెప్పండి. నామధేయస్య ధనలక్ష్మీ నామధేయ చెరుకు దిలీప్ నామధేయస్య సహ కుటుంబ సమేతస్య. అందరు కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మరాశి వశాతు నామరాశి వశాతు జన్మ నక్షత్ర వశాతు నామనక్షత్ర వశాతు జన్మాంశ వశాతు నామాంశ వశాశ్చ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫల అవాప్తి అర్థం మమ జాతకస్య ఆదిత్యాది నవగ్రహ సంపూర్ణ దోష పీడ పరిహార అర్థం మమ జాతకస్య జన్మశని అర్ధాష్టమ శని ఏలిననాటి శని కంటక శని దోష నివారణ అర్థం మమ ఆచరిత ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధి అర్థం మమ విద్య ఉద్యోగ వివాహ సంతాన విషయేషు సకల ప్రతిబంధక దోష నివారణ అర్థం సంపూర్ణ శనేశ్వర గ్రహ దోష పీడ పరిహార అర్థం shani trayodashi పర్వదిన సమయే యథాశక్తి సంపూర్ణ శనేశ్చర నవగ్రహ పూజాం కరిష్యే. ఇప్పటి వరకు కూడా మన యొక్క మాట్లాడొద్దు, మన యొక్క జీవితం బాగుండాలి, మనం బాగుండాలని మీ చేత సంకల్పం చెప్పించాము. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మన యొక్క దేశము అంతా కూడా ఇబ్బందుల్లో ఉంది ప్రస్తుతానికి. ఆ యొక్క ఇబ్బంది అంతా కూడా తొలగిపోవాలని, అలాగే మన దేశం అంతా బాగుంటే మనలో మనం బాగుంటాం అని అందరూ కూడా సంకల్పం చేసుకోవాలి, ప్రతి ఒక్క మనిషి కూడా. విశేషంగా ఈరోజు shani trayodashi పర్వదినాన్ని పురస్కరించుకొని మనలో ఉన్నటువంటి ఆ యొక్క శని వల్ల వచ్చేటువంటి దోషాన్నంతా తొలగించుకోవాలని మనం సపరేట్గా మనం వ్యక్తిగతంగా పూజ చేసుకుంటున్నాం. అలా కాకుండా వ్యక్తిగతంగా పూజ చేసుకుంటూ దేశం యొక్క సుభిక్షతను కూడా మనం దృష్టిలో పెట్టుకొని దేశం యొక్క రక్షణ వ్యవస్థ అంతా బాగుండాలి. మరి ఈ యొక్క ఈ దేశంలో ముఖ్యంగా ఇబ్బంది మన హిందువులకి చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు అందరూ కూడా చూస్తున్నారు, నిన్న వచ్చినటువంటి వార్తల కథనాల ప్రకారం ముఖ్యంగా హిందువులకు చాలా అపకారంగా ఉంది. ఇప్పుడు ఆ అంతా కూడా తొలగిపోయి దాయాది దేశమైనటువంటి ఆ యొక్క పాకిస్తాన్ వలన మనకి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా మనం సుభిక్షంగా ఉండాలి, మన దేశం యొక్క సుభిక్షతను కాపాడమని ఆ యొక్క దేవుడిని మనం వేడుకోవాలి. అందరూ ఎవరు త్రివిధ దళాలు, ఆర్మీ ఒకటి, వాయుసేన ఒకటి, మరి జలమార్గంగా వచ్చేటువంటి సేన నేవీ, ఈ మూడు దళాలు కూడా పనిచేస్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తులందరికీ కూడా మరి ఆంజనేయ స్వామి యొక్క శక్తిని ఇవ్వాలని, ఆ దుర్గాదేవి యొక్క శక్తిని ఇవ్వాలని, చండికా అమ్మవారి యొక్క శక్తిని ఇవ్వాలని, శత్రువులని నిర్మూలంగా మరి వారిని నాశనం చేయాలని అందరూ కూడా అమ్మవారిని మనం వేడుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క shani trayodashi పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ శని భగవాన్ని కూడా మనం వేడుకుందాం. అక్కడ ఉన్నటువంటి రక్షణ వ్యవస్థకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారిని ఎల్లవెల్లా కాపాడమని, శత్రు దేశాలతో వచ్చేటువంటి ముప్పుని అరికట్టింపజేయాలని, అలాగే ఆ యొక్క మరి యుద్ధంలో పాల్గొనేటువంటి ఆ యొక్క ఆర్మీ ఎవరైతే ఉండారో వాళ్ళు సుభిక్షంగా ఉండాలని, నిండు ప్రాణాలతో ఆయుష్గా ఉండాలని, మరి వాళ్ళకి ఎటువంటి మృత్యు దోషాలు కూడా లేకుండా తర మంచిగా వాళ్ళ ఇళ్లకు వాళ్ళు చేరాలని, మృత్యుంజయుడిగా వాళ్ళు ఉండి మన దేశాన్ని కాపాడాలని ప్రత్యేకంగా అందరూ కూడా ఆ యొక్క శని భగవానికి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకుందాం. అందరూ కూడా చెప్పండి. అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే సుభిక్షత సిద్ధ్యర్థం మమ మనోభీష్ట సిద్ధ్యర్థం సకల యుద్ధానాం నిరోగత శతాయుష్యత నిర్విఘ్నత సిద్ధ్యర్థం అపజయ నిర్మూలన అర్థం విజయ సిద్ధ్యర్థం సకల దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం shani trayodashi పర్వదిన సమయే యథాశక్తి శనేశ్వర నవగ్రహ పూజాం కరిష్యే. ఆ భూర్భువస్సు వరాపోం. ఆ నీళ్ళల్లో తమలపాకుతోని శ్రీ అని రాయండి. గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతో దేవ పూజాద్ర మహాకాయ కోటి సూర్య సర్వకార్యేషు సర్వదా. ఆ కుడుకలో అక్షతలేసి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. మీరు ఫాస్ట్గా చేసుకొని రావాలి బయటికి. ఇప్పుడు నవగ్రహ పూజ స్టార్ట్ అవుతుంది. వాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతపోషధీః. పాలన్నీ పోసిన తర్వాత గ్లాస్ పడేయకండి, కొబ్బరికాయ తెచ్చుకోండి. ఆ శనిదేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరి నీళ్ళ పాల గ్లాసులో పోసుకోండి, ఖాళీ అయిన పాల గ్లాసులో. ఓం మాధ్వీర్ణ సంతపోషధీః మధునక్తముదోషసి మధుమత్పాంతి భగుం రజః మధుద్యోరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుమ్మస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః. ఓం స్వాదుఃపవస్వరీయాయ జన్మనే స్వాదిరింద్రాయ సుహవీజీతునామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుమ్మదాభ్యః. ఓం యాః పరిణీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిః ప్రసూతాస్తానో ముంచన్వగుంహసః. ఓం నమో భగవతే రుద్రాయ. ఆ నీళ్ళు పోయి దేవుని పైన కొబ్బరి ముక్కలు పైన పెట్టండి, దేవుడికి ఎదురుగా పెట్టండి. ఆ నీళ్ళన్నీ పోయి నీళ్ళన్నీ ఇక్కడే పోయండి, మొత్తం శని దగ్గరే నీళ్ళు మొత్తం పోయండి. ఓం యాః పరిణీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే. ఓం యామిషం గిరిశంతహస్తే బిభర్షస్తవే శివాంగిరిత్రతాం కురు మాహిగుంసీః పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాచ్ఛా వదామసి. యథా నః సర్వమిజ్జగద యక్ష్మగుం సుమనాసతో అద్య సహస్రశో వైశాగుం హేళయీమహే. అసవ్యో వసత్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపా అదృశన్నదృశన్నదహార్యః ఉతైనం విశ్వాభూతాని దృష్టో మృడయాతి నః. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే. అథో యే అస్య సత్వానోహంతేభ్యో కరన్నమః. ప్రముంచ ధన్వనస్త్వముభయోరార్త్రియోజ్యాం యాశ్చ దేహస్తైషవః పరాదా భగవో వప అవతత్య ధనుస్వగుం సహస్రాక్షితేషుధే. నూనె నల్లబడ్డది. ఇంకో చేతికి ఇయ్యొద్దు, అడబెట్టాలి తీసుకుంటాం. ముతతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః. నూనె నల్లబడ తెచ్చుకో. వృణక్తు విశ్వతః అథో యశుధిస్తవారే అస్మన్నిధేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర. పోయండి. నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హణీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యః. మీరు కూర్చోండి, మీ ప్లేస్లో మీరు. నమో వృక్షేభ్యో హరికేశేభ్యః నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమ ఆతార్యాయ చ లాద్యాయ చ నమః శిష్ప్యాయ చ ఫేన్యాయ చ నమః కిగుంశిలాయ చ క్షయనాయ చ నమః క నమః కవర్దినే చ పులస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో హృదయాయ చ నివేష్ప్యాయ చ నమః పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమ ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశస్యాయ చ నమో పగురమానాయ చాభిఘ్నతే చ నమ ఆఖిరతే చ ప్రఖిరతే చ నమో వక్కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమీవత్కేభ్యః ద్రాపే అంధదస్పదే దరిద్రన్నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం మాభేర్వీరాయ ప్రభరామహే మతిం యథా నశ్యమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం మృడానో రుద్రోదనో మయస్కుధిక్షయద్వీరాయ నమసా విధేమతే యచ్చంచయోశ్చ మనురాజతే పితా తదస్యామతవ రుద్ర ప్రణీతౌ మానో మహాంతముత మానో అర్భకం మానవుక్షంత ముత మానవుక్షితం మానోవధేహి పితరం మోత మాతరం. మీరు లేవండి, వాటర్ గ్లాస్ పట్టుకొచ్చుకోండి వాటర్. మోత మాతరం ప్రియా మానస్తనవో రుద్రరీరిషః మానస్తోకేతన ఏ మాన. మధ్యలో నుంచి అభిషేకం అభిషేకం చేయండి మంచిగా. కొన్నే మిగిల్చా లాస్ట్కి, ఎక్కువ మిగిలొద్దు నీళ్ళు.
ఓం ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జేదధాతన. పాలు మొత్తం అన్నీ అయిపోచేయండి, అన్ని గ్రహాల. ఓం ఆప్యాయ స్వసమేధుతే విశ్వదః సోమవృష్ణియం భవావాజస్య సంగధే క్షీరేణ స్రపయామి. ఓం దధిగ్రావన్నో అకారిహం జిష్ణోరశ్వస్య వాజినః. ఆప్యాయ స్వసమేధుతే విశ్వదః సోమవృష్ణియం భవావాజస్య సంగధే క్షీరేణ స్రపయామి. ఓం దధిగ్రావ్యాయ స్వసమేధుతే విశ్వదః సోమవృష్ణియం భవావాజస్య సంగధే క్షీరేణ స్రపయ. కొట్టు అడగొట్టు కొట్టి అందులో పట్టు, గ్లాసులో పట్టు నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు బట్టి ఆ శనిదేవుని మీద పోయండి మొత్తం. దేవో మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః మాత్తం గ్రామే అస్మిన్ అనాతురం మృడానో రుద్రోతనో మయస్పృధి క్షయద్వీరాయ నమసా విధేమతే యచ్చంచయోశ్చ మనురాజజే పితా తదస్యామతవ రుద్ర ప్రణీతౌ. కొబ్బరి నీళ్ళు పోయడం అయిపోయిన తర్వాత ఆ నువ్వుల నూనె పోయండి. అక్కడికి వచ్చిన తర్వాత తీయరాదు అది. అయ్యా పోయండి, నూనె అభిషేకం చేయండి. హరోం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే కత్యాయ చ ప్రవాహ్యాయ చ ఓం నమ ఇరిణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కిగుంశిలాయ చ క్షయనాయ చ నమః కవర్దినే చ పులస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో హృదయాయ చ నివేష్ప్యాయ చ నమః పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమ ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణహిత్యాయ చ నమోపగురమానాయ చాభిఘ్నతే చ నమ ఆఖ్యదతే చ ప్రఖ్యదతే చ నమో వక్కిరికేభ్యో దేవానాగుం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో. మీరు లేవండి అటుపక్క వాళ్ళు, విసిరాకు పట్టుకొచ్చుకోండి.